అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్ టూ నలభై ఒకటో భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసినప్పుడే వీడియోకి లైక్ చేయండి, హైప్ కనిపిస్తే ప్రెస్ చేయండి. అద్దు బావ వదిన రూమ్ అంతా అన్నయ్య ఫోటోలతో నింపేసింది, మరి ఎందుకలా వెళ్ళిపోయిందని షాక్ అవుతూ అడుగుతుంది. ఒసేయ్, నాకు కూడా నీతో పాటు ఇప్పుడే కదా అసలు విషయం తెలిసింది, మరి నన్ను అడిగితే నేనేం చెప్తానని అయోమయంగా చూస్తూ అంటాడు అద్విక్. మామయ్య వాళ్ళకి ఈ విషయం తెలుసా? ఒకవేళ తెలిస్తే మామయ్య వాళ్ళు వదిన్ని ఎందుకు అలా వెతకాలని అనుకోవడం లేదు అని అడుగుతుంది అద్దు. ఒసేయ్ ఒసేయ్ నన్ను అడిగితే ఎలా, ఈ విషయం ఏంటో తెలుసుకుందాము పద అని అంటాడు అద్విక్. ధీరజ్ బయటకు వచ్చేసి విక్రమ్ వైపే చూస్తూ నేను వెళ్తున్నాను మామయ్య, నాకు కొంచెం పనుంది అని అంటాడు ధీరజ్. బావా ఆగు అని వెళ్తున్న ధీరజ్ని అరుస్తూ పిలుస్తుంది మను. ధీరజ్ మను వైపు తిరుగుతాడు. అక్క ఎందుకు వెళ్ళిపోయింది అని అడుగుతుంది మను. అది మీ అక్క ఇంటికి వచ్చాక తెలుస్తుంది. ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సింది దివి గురించి కాదు, నీ జీవితం గురించి, నీ జీవితంతో ముడిపడిన మధు లైఫ్ గురించి కూడా అని అంటాడు ధీరజ్. మను బావా అని బాధగా అంటుంది. నేను నీతో పెళ్లి ఒప్పుకుంది నిన్ను పెళ్లి చేసుకోవడానికి కాదు మను. ఇలా నిన్ను పెళ్లి చేసుకుంటున్నానని తెలిస్తే నువ్వు ఓపెన్ అవుతావని ఒప్పుకున్నాను. అలాగే మీ అక్క నా దగ్గరికి వస్తుందని అనుకున్నాను, కానీ రెండూ కాలేదు. అందుకే ఇలా లాస్ట్ మినిట్ వరకు నీకు మధుయే పెళ్లి కొడుకు అని చెప్పలేదని అంటాడు ధీరజ్. చేసుకోనని చెప్పాల్సింది కదా బావా, నేను ఇలా ఉండిపోయేదాన్ని, కానీ ఇలా మనసు లేని మనిషిని ఇచ్చి కట్టబెట్టాలా అని మధుని కోపంగా చూస్తూ అంటుంది మను. ధీరజ్ చిన్నగా నవ్వుతూ మను చెంప మీద చెయ్యేసి, ఒకరు మన మీద ప్రేమను పెట్టుకొని కూడా చెప్పలేదంటే దానికి కారణాలు ఎన్నో ఉంటాయి. ఆ కారణం అని చెప్పకపోతే ఆ ప్రేమని ఎలా వదిలేస్తాం మను అని అంటాడు. విక్రమ్కి ధీరజ్ని చూస్తుంటే తన స్థానం అతను తీసుకుని కూతురికి తండ్రి నచ్చ చెప్తున్నట్టుగా అనిపించింది. ప్రేమించానని ఒకే ఒక కారణంతో ఆయన ఏం చేసినా ఏమన్నా కూడా సహించాలా అంటే ఆయన నన్ను బాధ పెట్టినా ఊరుకోవాలా అని కళ్ళల్లో నీళ్లతో అడుగుతుంది మను. ధీరజ్ నవ్వుతూ ప్రేమించిన వాళ్ళని బాధ పెట్టాలని ఎవరు అనుకోరు మను. ఒకవేళ తెలిసే బాధ పెడుతున్నారు అంటే వాళ్ళు దానికి వంద రెట్ల బాధని అనుభవిస్తుంటారు, గుర్తుపెట్టుకో అని అంటాడు ధీరజ్. మను ఏం మాట్లాడలేకపోయింది. నువ్వు ఇలా వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలని అనుకున్నప్పుడే నాకు అర్థమయ్యింది నీ మనసు ఎంతలా బాధపడిందో. ఆ బాధ మధు వల్లనే అని తెలుసు. బట్ ఇప్పుడు నువ్వు రాంగ్ స్టెప్ తీసుకొని వేరే వాళ్ళని నీ లైఫ్లోకి ఆహ్వానిస్తే తర్వాత నువ్వే రిగ్రెట్ అవుతావు. ఇప్పుడు నీకు కోపం ఉన్నా ఆ తర్వాత నువ్వే హ్యాపీగా ఫీల్ అవుతావు. వెంటనే నువ్వు మధుని క్షమించమని కాదు, టేక్ your time అని చెంప మీద తట్టాడు. మను ఏం మాట్లాడకుండా మౌనంగా తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ధీరజ్ మధు ముందుకు వెళ్తాడు. మధు అప్పటి వరకు ధీరజ్ చెప్పేది శ్రద్ధగా ఉన్నాడు. అతను దివి దూరమైనందుకు బాధపడుతున్నట్టుగా అనిపించింది. ధీరజ్ మధు మా మను బంగారం, తనని ఎక్కువగా బాధ పెట్టకని అంటాడు. మధు హా అని అప్పుడు ఆలోచన నుంచి తేరుకొని అంటాడు.
ధీరజ్ ఆ అని చిన్నగా నవ్వి విక్రమ్ వైపు చూస్తూ ఇంకా నేను వెళ్తాను మావయ్య, బాయ్ బావా, బాయ్ అద్దు అని చెప్పేసి బయలుదేరుతాడు. విక్రమ్ మధు వైపు చూస్తూ మధు, నా స్థానంలో ఉండి చెప్పాల్సిందంతా నా అల్లుడు చెప్పాడు. మేము చెప్పేది ఒకటే మాట, తనను కన్నీళ్ళు పెట్టించినా పర్వాలేదు కానీ ఆ కన్నీళ్ళను మళ్ళీ తుడిచే బాధ్యత నీదే, తనకి ఎక్కువ బాధ పెట్టకు అని అంటాడు. మీకు మాట ఇస్తున్నాను మావయ్య, మళ్ళీ మను కన్నీళ్లను పెట్టుకోకుండా చూసుకుంటాను అని అంటాడు. విక్రమ్ ఆ అని చిన్నగా నవ్వుతాడు. చైత్రకైతే దివినే గుర్తుకొస్తూ ఉంటుంది. తను ఎక్కడ ఉందో ఏం చేస్తుందో అని తన ఆలోచనలు పరి పరిపరి విధాలుగా సాగుతున్నాయి. నేను మనుతో మాట్లాడతాను మావయ్య అని మధు అంటాడు. విక్రమ్ వెళ్ళు మధు, అడగాల్సిన పని లేదు అని అంటాడు. మధు చిన్నగా నవ్వి thanks మామయ్య అని చెప్పి మను ఉన్న రూమ్లోకి వెళ్తాడు. విక్కీ, దివి బావనే ప్రేమించిందని మీకు ముందే తెలుసా అని అడుగుతాడు అద్విక్. విక్రమ్ అద్విక్ని చూస్తూ ఏదో చెప్పేలోపు ఆ విషయం గురించి వదిలేసి వెళ్ళి రెస్ట్ తీసుకోండి కన్నయ్య, అద్దు నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్తుంది చైత్ర. వాళ్ళు ఏం చెప్పరని అర్థమై హా అని ఇద్దరు వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. విక్రమ్ చైత్ర భుజం చుట్టూ చేయి వేసి బాధపడకు బంగారం, త్వరలో దివి కూడా ఈ ఇంటికి వచ్చేస్తుంది, ఆ నమ్మకం నాకుంది, ఇంకా రెస్ట్ తీసుకుందు గనిరా అని బాధపడుతున్న చైత్రని రూమ్కి తీసుకుని వెళ్తాడు. మధు వాళ్ళ గెస్ట్ హౌస్లో ఉన్న దివి ధీరజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. బావ నా కోసం కంటతడి పెట్టాడు అంటే బావ నన్ను మిస్ అవుతున్నాడా లేక నాది భ్రమనా అని అనుకుంటూ ఉంది దివి. అమ్మ మిమ్మల్ని సార్ భోజనం చేయమని చెప్పారని అంటుంది ఆ రోజు ట్రైన్లో తన గురించి ఆలోచించిన పెద్దావిడ. వద్దు సత్యమ్మ, నాకు తినాలని లేదని అంటుంది దివి. అలా అనకండమ్మా, మళ్ళీ సార్ నన్నే తిడతారు, మీకు భోజనం పెట్టమని మరీ మరీ చెప్పారని అంటారు సత్యమ్మ. దివి తప్పక రెండు ముద్దలు తిని తన రూంలోకి వెళ్తుంది. తన ఆలోచనలన్నీ ధీరజ్ చుట్టే తిరుగుతున్నాయి. తను ఇన్ని రోజుల్లో ధీరజ్ని గుర్తు చేసుకోలేని క్షణం లేదు. కానీ ఎప్పుడూ ధీరజ్ మీద తనకి కోపం రాలేదు. కానీ ఈ క్షణం తనకి అతని మీద కోపం వస్తుంది. తన కుటుంబానికి తను దూరం అయ్యేలా చేసినందుకు, తన అస్తిత్వాన్ని తాను మర్చిపోయేలా చేసినందుకు, తన బిడ్డ కోసం దాక్కుని బతికేలా చేసినందుకు, తన కడుపు మీద చేయి పెట్టుకొని మీ నాన్న మీద నాకు చాలా కోపంగా ఉంది, మీ నాన్న వల్లే నేను ఇంతలా ఏడుస్తున్నాను, ఆయనకు దూరంగా వచ్చినా కూడా నాకు ఈ బాధ తప్పడం లేదు కదా అని ఏడుస్తూ అనుకుంటుంది దివి. దివి రూమ్లో అలా రెస్ట్ తీసుకుంటుంటే సత్యమ్మ వచ్చి అమ్మ మీరు కాసేపు వాకింగ్ చేయాలంట, సార్ మెసేజ్ చేశారని అంటుంది. దివి సత్యమ్మ వైపు చూస్తూ నేను కాసేపు ఆగి చేస్తానని అంటుంది. సత్యమ్మ లేదమ్మా సార్ అని ఏదో అంటుంటే అబ్బా మీ సార్ గోల ఒకటి అని అనుకొని కార్ కీస్ తీసుకొని బయటికి నడుస్తుంది. సత్యమ్మ అమ్మ ఎక్కడికి వెళ్తున్నారని అంటున్నా వినకుండా నడుస్తున్న దివిని చూసి మొదట కంగారు పడుతుంది కానీ సెక్యూరిటీ ఉండడంతో భయం లేదు అన్నట్టుగా మధుకి ఇన్ఫార్మ్ చేయడానికి అతనికి మెసేజ్ చేస్తుంది. ధీరజ్ గురించి ఆలోచిస్తూ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉంటుంది దివి. సడన్గా కార్కి ఏమైందో తెలియడం లేదు. బ్రేక్స్ పనిచేయడం లేదు. బ్రేక్స్ పనిచేయకపోయేసరికి దివి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి సడన్గా బ్రేక్స్ పనిచేయడం లేదు, ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఎలా పడితే అలా తిరుగుతున్న కార్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంది. అదే దారిలో వెళ్తున్న ధీరజ్ ఒక కార్ అడ్డదిడ్డంగా వెళ్ళడం చూసి ఏమైందో అని అనుకుని ఆ కార్ని ఫాలో అవుతాడు. ఎవరిది ఈ కార్, ఎందుకు ఇంత ఫాస్ట్గా డ్రైవ్ చేస్తున్నాడు, ఏమై ఉంటుంది అని అనుకుని ఫాస్ట్గా ఆ కార్ని రీచ్ అవ్వాలని ప్రయత్నం చేస్తూ డ్రైవ్ చేస్తాడు ధీరజ్. ధీరజ్ ఆ కార్కి దగ్గరగా వెళ్తూ హలో హలో అని అరుస్తూ ఉంటాడు. దివి ఆ అరుపులు విని ధీరజ్ వాయిస్ అని గుర్తుపడుతుంది. ఆలోగా ధీరజ్ కూడా తనకి దగ్గరగా వస్తాడు. కార్ డ్రైవ్ చేస్తున్న దివిని చూసి షాక్ అవుతాడు. దివి అని దివిని ప్రేమగా చూస్తూ పక్క నుండి డ్రైవ్ చేస్తూ ఉంటాడు ధీరజ్. దివి ఏం మాట్లాడకుండా కార్ని కంట్రోల్ చేసే ప్రయత్నంలో ఉంటుంది. ధీరజ్ తేరుకొని ఏమైంది, ఎందుకంత స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నావు అని అడుగుతాడు. దివి కంగారుగా భయంగా కార్ బ్రేక్స్ పడ్డం లేదని కళ్ళల్లో నీళ్లతో అంటుంది. ధీరజ్ ఆ మాటకి భయంగా ఏం చెయ్యాలా అని చుట్టూ చూస్తూనే ముందు సీట్ బెల్ట్ పెట్టుకో అని గట్టిగా అరుస్తాడు. దివి ఆ అని సీట్ బెల్ట్ పెట్టుకుంటూ ఒక చేత్తో స్టీరింగ్ కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ధీరజ్కి తనను చూసిన ఆనందం కలుగుతుంటే దివి నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి అని అంటాడు. దివి రోడ్ వైపు చూస్తూనే హా అని తలూపుతుంది. కొంచెం ముందుకు వెళ్తే రోడ్డు మొత్తం ఖాళీగా ఉంటుంది. ఆ టైంలో యాక్సిలేటర్ యాక్సిలేటర్ మీద నుండి కాలు తీసేసి స్టీరింగ్ వదిలేయి అండ్ ఆ టైంలో ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ చేయి అని అంటాడు. దివి హా అన్నట్లు తలూపుతుంది. Don't worry నీకేం కాదని గట్టిగా అంటాడు ధీరజ్. కానీ అతనిలో కూడా కంగారుంది. దివి కొంచెం రోడ్కి ముందుకు వెళ్ళగానే మెల్లిగా యాక్సిలేటర్ మీద నుండి కాలు తీసేసి ధీరజ్ చెప్పినట్టుగా చేస్తుంది. సీట్కి అతుక్కుపోయి గట్టిగా కళ్ళు మూసుకొని ఒక చెయ్యి తన కడుపు మీద పెట్టుకుంటుంది. కార్ ఒక్కసారిగా ముందుకు వెళ్ళి ఒక చెట్టుకి గుద్దేసింది. ఎయిర్ బ్యాగ్ ఓపెన్ అవ్వడం వల్ల ఇంకా సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్ల దివి ఫ్రంట్కి బౌన్స్ అయినా తనకి అంతగా పెద్ద దెబ్బలు తాకలేదు. కానీ తన కడుపులో పెయిన్ రావడం స్టార్ట్ అయింది. ఆ కార్నే ఫాలో అవుతున్న ధీరజ్ వెంటనే బైక్ని వదిలేసి ఫాస్ట్గా దివి దగ్గరికి వెళ్ళాడు. ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేశాడు. దివి ఆ అని అంటూ కళ్ళు మూసుకుంటోంది. ధీరజ్ తన చెంప మీద తడుతూ దివి దివి కళ్ళు తెరు, దివి what happened, కళ్ళు తెరు అని కంగారుగా అంటూ ఉంటాడు. దివి తన కడుపు మీద చెయ్యి వేసుకొని నొప్పికి విలవిల్లాడుతూ బావా నొప్పి అని అంటూ ఉంటుంది. ధీరజ్కి తన పరిస్థితి గుర్తుకొచ్చి ఒక్కసారిగా లేచి అంబులెన్స్కి కాల్ చేస్తాడు. మను కోపంగా బెడ్ మీద కూర్చొని ఉంటుంది. మధు మెల్లిగా ఆమె పక్కకు వెళ్ళి కూర్చుంటాడు. మధు హలో వైపు గారని అంటాడు. మను కోపంగా అతని వైపు ఒక చూపు చూస్తుంది. మధు ఆ చూపుకి నవ్వుతూ మను అని తన మీద చేయి వేస్తుంటే దూరం జరగండి అని గట్టిగా అంటుంది. మధు అతని చెయ్యి వెనుకకు తీసుకొని మను ఒక్కసారి నేను చెప్పేది విను అని అంటాడు మధు. ఏం చెప్తారు?
ఏం చెప్తారు? మీరేం చెప్పాల్సిన అవసరం లేదు. నాకు వినాల్సిన అవసరం అంతకన్నా లేదని గట్టిగా అంటుంది మను. ఎందుకు మను అంత కోపం అని అంటాడు మధు. కోపమా? ఎందుకు అని అడుగుతున్నారా? ఎందుకో మీకు తెలియదా అని అంటున్న మధు తన మాటలకి మధు తల వంచుకుంటుంటే అతని కాలర్ పట్టుకొని చెప్పండి, నేను ఎందుకు ఇంతలా కోపంగా ఉన్నానో మీకు తెలియదా అని అంటూ గట్టిగా సీరియస్గా అడుగుతుంది మధు. అతని కళ్ళల్లోకి చూస్తూ నేను ఆ రోజు అలా అనడం తప్పే, కానీ నేను ఏ పరిస్థితిలో ఉన్నానో ఒక్కసారి నువ్వే ఆలోచించు అని అంటాడు మధు. నాకు ఆలోచించాల్సిన అవసరమే లేదండి. ఇంకా మీకు ఎలాగైనా నేనంటే ఇష్టం లేదు. మరి ఎందుకు ఈ పెళ్లి చేసుకున్నారు నన్ను? నేనెవరిని చేసుకుంటే మీకేంటని గట్టిగా అంటుంది మను. నన్ను ప్రేమించిన అమ్మాయి అలాగే నేను ప్రేమిస్తున్న అమ్మాయి ఎవరినో చేసుకుంటుంటే నేనెలా ఊరుకుంటాను అని అంటాడు మధు. ఏంటి ప్రేమిస్తున్నారా? ఎవరిని? నన్నేనా? నన్నేనా? ఎప్పుడైనా ఆ మాట నాకు చెప్పావా? ఎన్నిసార్లు అడిగి ఉంటాను నీ మనసులో మాట చెప్పు చెప్పు అని. కానీ ఏ రోజైనా నోరు విప్పి నువ్వంటే నాకు ఇష్టమని చెప్పావా అని సీరియస్గా చూస్తూ కళ్ళల్లో నీళ్ళతో అడుగుతుంది మధు. నువ్వంటే ఇష్టం లేకుండానే నువ్వు నన్ను హక్ చేసుకున్నా ఏమనకుండా ఉంటానా అని అంటాడు. నేను కూడా ఇదే విషయం మిమ్మల్ని అడిగితే మీరు ఏం చెప్పారో మర్చిపోయారా అని సీరియస్గా చూస్తుంది మను. మధు సారీ అని చెప్తున్నాను కదా మను అని అంటుంటే మీ సారీలు నాకేం అక్కర్లేదు, మీరు నాకు అవసరం లేదని ఏడుస్తూ అంటుంది మను. మధు ఆమె కళ్ళని చూస్తూ కన్నీళ్ళని చూస్తూ ప్లీజ్ మను ఏడవకని చెంప మీద చేయి పెట్టబోతుంటే అతని అతని చేతిని విసురుగా తోసేసి నన్ను ముట్టుకోకండి, ముట్టుకోవాలని చూస్తే మీరు పట్టుకున్న దగ్గర వాత పెట్టుకుంటానని కోపంగా అనేసి అక్కడి నుంచి లేచి ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. మధు వెళ్తున్న మను వైపే బాధగా చూసి నేను చేసుకున్నాను కదా తప్పదు, నువ్వే దగ్గరయ్యేంత వరకు ఆగాలని అనుకుని అతని ఫోన్ రింగ్ అవుతుంటే సత్తమ్మ దగ్గర నుంచి కాల్ రావడంతో బాల్కనీలోకి వెళ్ళి మాట్లాడతాడు మధు. బావా వదిన విషయం మనకేదో తెలియని సంగతి ఉంది కదా అని అద్విక్ పక్కనే కూర్చొని అంటుంది అద్దు. నాకు కూడా అదే అనిపిస్తోంది బంగారం అని అంటాడు అద్విక్. అన్నయ్యకి వదినకి మధ్య ఏదో జరిగి ఉంటుంది బావా, అందుకే వదిన ఇలాంటి నిర్ణయం తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందేమో అని అద్దు అంటుంది. అంతగా వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందంటావు అని అద్దునే చూస్తూ అడుగుతాడు అద్విక్. ఏం జరిగిందో తెలియదు కానీ దానివల్ల వదిన చాలా హర్ట్ అయింది అని మాత్రం నాకు అర్థమవుతోందని అంటుంది అద్దు. నిజమే అద్దు, ఇన్ని రోజులు విక్కీ మాట విని సైలెంట్గా ఉన్నాను, ఇంకా సైలెంట్గా ఉండడం నా వల్ల కాదు, దివి గురించి వెతకాలి అని అంటాడు అద్విక్. ఆ అని అతని గుండెల్లో ఒదిగిపోయి అంటుంది అద్దు. ఆమె తల నిమురుతూ ఆలోచిస్తూ ఉంటాడు అద్విక్. ధీరజ్ వెంటనే దివిని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. ఎమర్జెన్సీ కేసులాగా కన్సిడర్ చేసి తనని అడ్మిట్ చేశాడు. ఏమవుతుందో అని భయంగా అనిపిస్తుంటే కంగారుగా బయట నిలబడే ఉన్నాడు ధీరజ్. డాక్టర్స్ అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఎందుకైనా మంచిది అని దివిని కలిసిన సంగతి కాకుండా పెద్దవాళ్ళని హాస్పిటల్కి రమ్మని చెప్పడం మంచిదని అనుకుని ముందుగా హర్షకి కాల్ చేస్తాడు. ఆ తర్వాత విక్రమ్కి చెప్పాడని కాల్ చేస్తాడు. ఆ చెప్పు ధీరజ్ అని కాల్ లిఫ్ట్ చేసి అంటాడు విక్రమ్. మామయ్య అర్జెంటుగా హాస్పిటల్కి రండి అని అంటాడు ధీరజ్. ఏమైంది ధీరజ్, ఎందుకు అంత కంగారుగా ఉన్నావు అని అడుగుతాడు విక్రమ్. మీరు ముందు రండి మావయ్య ఇక్కడికి, మీకే విషయం తెలుస్తుందని డాక్టర్ రావడం చూసి కాల్ కట్ చేస్తాడు ధీరజ్. డాక్టర్ని చూసి డాక్టర్ తనకి ఎలా ఉంది ఇప్పుడు అని కంగారుగా అడుగుతాడు ధీరజ్. చూస్తుంటే అంత నార్మల్గానే ఉంది, కానీ తను క్యారీ చేస్తూ ఉండడం వల్ల లోపల బేబీకి ఏమైనా అయ్యిందేమో అన్న డౌట్ ఉంది. అందుకే తనకి స్కానింగ్ తీసాం, కాసేపట్లో మీకు అంతా ఇన్ఫార్మ్ చేస్తానని అంటారు డాక్టర్. ధీరజ్ ఓకే డాక్టర్ అని అనడంతో ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గ్లాస్ డోర్కి ఆనుకొని దివిని చూస్తూ ఉంటాడు. దివి స్పృహలో లేదు. తన చేతికి సెలైన్ పెట్టుంటుంది. అతనిలో బేబీకి ఇంకా ఏమవుతుందో, దివికి ఏమవుతుందో అన్న భయం ఇంకా పోలేదు. ధీరజ్ చాలా కంగారుగా ఫోన్ చేయడంతో హర్ష వాళ్ళు ఇంకా చైత్ర వాళ్ళు వెంటనే అతను చెప్పిన ప్లేస్కి హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. గ్లాస్ డోర్ దగ్గర నుంచి చూస్తున్న ధీరజ్ను చూసి ధీరజ్ అని పిలిచాడు విక్రమ్. ధీరజ్ విక్రమ్ వైపు చూస్తూ దివి అని బాధగా అన్నాడు. దివి పేరు వినగానే చైత్ర, హర్ష వాళ్ళు పరుగున ఆ డోర్ దగ్గరికి వెళ్ళి చూశారు. చైత్ర దివిని చూసి ధీరజ్ దివికి ఏమైంది, ఎందుకు తను హాస్పిటల్లో ఉందని కంగారుగా అడుగుతుంది. చిన్న ఆక్సిడెంట్ అత్తయ్య, తనకేం ప్రమాదం లేదని డాక్టర్స్ చెప్పారు అని దివి అతనికి ఎలా కనిపించిందో చెప్తాడు. చైత్ర బాధగా ఇంకా కంగారు పడుతూ మరి తన కడుపులో ఉన్న బేబీ సంగతి ఏంటి అని అడుగుతుంది. ఆ మాట వినగానే విక్రమ్, హర్ష, కిట్టు ముగ్గురు షాక్ అవుతారు. ధీరజ్ చైత్ర వైపు చూస్తూ స్కాన్ చేస్తున్నారు అత్తయ్య, అప్పటి వరకు ఏం చెప్పలేమన్నారని బాధగా అంటాడు. విక్రమ్ చైత్ర వైపు ధీరజ్ వైపే ఆశ్చర్యంగా చూస్తూ దివి కన్సీవ్ అయ్యిందా, మీరిద్దరూ ఏం మాట్లాడుతున్నారని అడుగుతాడు. చైత్ర అప్పుడు తను ఏం మాట్లాడిందో తనకు అర్థమై అది విక్కీ అని తడబడుతూ కంగారుగా విక్రమ్ని చూస్తుంది. అవును వదిన, మీరిద్దరూ ఏం మాట్లాడుతున్నారు, దివి కడుపుతో ఉండడం ఏంటి, ఆ విషయం మీకెలా తెలుసు అని ఆశ్చర్యంగా అడుగుతుంది హర్ష. ధీరజ్ ఇంకా తప్పక విక్రమ్ వైపు చూస్తూ నేను చాలా పెద్ద తప్పు చేశాను మావయ్య, అందుకే దివి ఇల్లు వదిలి దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంది. నా కారణంగా తను చాలా బాధ ఇంకా మానసిక వ్యధ కూడా అనుభవించిందని అంటాడు. విక్రమ్, హర్ష, కిట్టు వాళ్ళకి ధీరజ్ ఏం చెప్తున్నాడనేది అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటారు. చైత్రకి అది ముందే తెలియడంతో బాధగా ఫీల్ అవుతూ ఉంటుంది. ధీరజ్ మా ఎంగేజ్మెంట్ నాటికే దివి కన్సీవ్ అయ్యింది మావయ్య అని అంటాడు. కిట్టు వెంటనే ధీరజ్ చెంప మీద గట్టిగా కొట్టాడు. కిట్టు ధీరజ్ కాలర్ పట్టుకుని తప్పు చేశాను అని అంత ధైర్యంగా ఎలా చెబుతున్నావురా, అసలు నా కోడలు నిన్ను ఏం చేసింది అని దాన్ని ఇంతలా బాధపెట్టి మాకు దూరం చేశావని కోపంగా అడుగుతాడు కిట్టు. ధీరజ్ తల వంచుకొని సైలెంట్గా ఉంటాడు. విక్రమ్ ధీరజ్ దగ్గరికి వెళ్ళి అతని కోపాన్ని మొత్తం కూడా కంట్రోల్ చేసుకుంటూ అసలు నా కూతుర్ని ఏం చేశావు ధీరజ్ అని అడుగుతాడు. అతను అడగడం నెమ్మదిగానే అడిగాడు, కానీ గొంతులో మాత్రం సీరియస్నెస్.
తెలుస్తోంది. ధీరజ్ అతను దివితో ప్రవర్తించిన తీరు మొత్తం కూడా చెబుతాడు. అదంతా వింటున్న హర్ష చెయ్యి నోటికి అడ్డం పెట్టుకొని ఏడుస్తుంటే కిట్టు కోపంగా బాధగా ధీరజ్ వైపు చూస్తాడు. విక్రమ్ ఇంకా అతని కోపాన్ని ఆపలేక ధీరజ్ని కొడతాడు. అతనికి దెబ్బ తాకబోతుందని అర్థమయ్యి కళ్ళు మూసుకున్న ధీరజ్ అతనికి దెబ్బ తాకకుండానే టప్ అని సౌండ్ రావడం విని కళ్ళు తెరిచి చూసి షాక్ అవుతాడు. మధు చెప్పు సత్యమ్మ, దివ్యమ్మ అని తిని టాబ్లెట్ వేసుకుందా అని అడుగుతాడు. మేడం తిన్నారు సార్, టాబ్లెట్స్ కూడా వేసుకున్నారు, కానీ కోపంగా బయటికి వెళ్ళారని అంటుంది సత్యమ్మ. ఏంటి అని అడుగుతాడు మధు. అవును సార్, ఏదో ఆలోచిస్తూ ఉంటే నేనే తనని కదిపాను, దానికి కోపంగా కార్ కీస్ తీసుకుని వెళ్ళారని చెప్తారు సత్యమ్మ. సరే నేను సెక్యూరిటీని కనుక్కుంటానని కాల్ కట్ చేసి ఫాస్ట్గా అతను పెట్టిన సెక్యూరిటీ వాళ్ళకి కాల్ చేస్తాడు మధు. సెక్యూరిటీ వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయగానే తను ఎక్కడుంది అని అడుగుతాడు మధు కంగారుగా భయంగా గట్టిగా. సెక్యూరిటీ సార్ మేడంని ఫాలో చేశాం, మేడంకి ఆక్సిడెంట్ అయ్యిందని అంటారు. మధు వాట్ అని కంగారుగా అంటాడు. అవును సార్, బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయి, కార్ కంట్రోల్ తప్పి చెట్టుకి గుద్దేసిందని అంటారు సెక్యూరిటీ. తనకేమీ కాలేదు కదా, తను ఇప్పుడు బాగానే ఉంది కదా అని కంగారుగా అడుగుతాడు మధు. సార్ మేము మేడంని సేవ్ చేయాలి అని అనుకున్నాం, కానీ అంతలోపే అక్కడికి ఒకరు వచ్చారు అని ధీరజ్ దివిని సేవ్ చేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడం గురించి మొత్తం కూడా చెబుతాడు. ఇప్పుడు తన కండిషన్ ఏంటి అని అడుగుతాడు మధు. డాక్టర్స్ బాగానే ఉందని చెప్పడం విన్నాను సార్, అలానే అతను మేడం హస్బెండ్ అని అర్థమయ్యింది అని అంటాడు సెక్యూరిటీ. మధుకి ఆ మాట ఇంకా ఆశ్చర్యంగా అనిపించింది. మధు ఓకే నాకు అప్డేట్స్ ఇవ్వండి అని చెప్పి కాల్ కట్ చేసి, అంటే ఇప్పుడు దివ్యమ్మ ధీరజ్ కంటపడింది, అతను ఎలా రియాక్ట్ అవుతాడో తెలియదు, ఏమవుతుందో అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా రూమ్లో ఏదో సౌండ్ రావడంతో ఏంటో అని రూమ్లోకి వెళ్తాడు మధు. నువ్వు చెప్పేది నిజమా డాడీ, అన్నయ్య మను వదినని పెళ్లి చేసుకున్నాడా అని ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది అజిత. హా అవును చిన్నారి, ఇప్పటికే పెళ్ళైపోయి ఉంటుందని అంటాడు అరుణ్. అవును మనకి ఒక మాట కూడా చెప్పలేదు అని అంటుంది అజిత. నాకు కూడా జస్ట్ ఈరోజు నాకు మనుకి పెళ్ళి డాడీ అని చెప్పాడురా అని అంటాడు అరుణ్. ఇంత సడన్గా ఎందుకు చేసుకున్నాడు, మను వదిన కూడా నాకు కాల్ చేయలేదు, మీకు మామయ్య కాల్ చేశారా అని అడుగుతుంది అజిత. లేదురా, విక్కీనే నాతో తర్వాత మాట్లాడతాను, ఇప్పటికీ ఈ విషయం అయితే ఇన్ఫామ్ చేయమని అన్నాడంట అని అంటాడు అరుణ్. మనం వెంటనే హైదరాబాద్ వెళ్దాం డాడీ, నాకు ఏమైందో తెలుసుకోవాలని ఉంది అని అంటుంది అజిత. నాకు కూడా అలాగే ఉంది చిన్నారి, అందుకే నైట్కి ట్రైన్ టికెట్స్ని బుక్ చేశాను, ఇద్దరం వెళ్దాం, రెడీగా ఉండు అని అంటాడు. అజిత హా అని తల ఊపుతుంది. కథ ఇంకా ఉంది. మరి ధీరజ్ దివి పట్ల చేసిన ప్రవర్తనకి విక్రమ్ ఎలా రియాక్ట్ అవనున్నాడు? చైత్రకి ఈ విషయం ముందే తెలుసా? అంటే చైత్రనే ఇదంతా చేయించిందా, లేకపోతే వేరే ఇంకేదైనా ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.